హలో నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు, బాగున్నారా? టైం వచ్చేసి ఫోర్ ఫార్టీ సిక్స్ ఏఎం అయ్యింది. ఇలా సాంగ్స్, డెవోషనల్ సాంగ్స్ పెట్టుకొని కార్తీక మొదటి సోమవారం కదా, ఎర్లీగా లేచి పూజ చేద్దామని చెప్పేసి అలా సాంగ్స్ వినుకుంటూ పని చేశాను. దండం పెట్టుకోవడానికి రెడీ అయ్యాను. వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చేసి ఇంకా చూడండి, ఫస్ట్ తులసమ్మ దగ్గర ఇలా దీపం పెట్టేసుకున్నాను. నా స్టైల్లో నేను ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తాను, అందుకని చెప్పేసి ఈ ఇయర్ కూడా ఇలాగే చేశాను. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం చేసుకున్నాను. పోయినసారి చేశాను కానీ వీడియో తీయడానికి అంత వీలు అవ్వలేదు నాకు. మా బాబు చిన్నోడు, అందుకని చెప్పేసి వీలు అవ్వలేదు వాడితో. ఈసారి నేను ఎలా చేసుకున్నాను ఏంటి పూజలు అని చెప్పేసి అలా సింపుల్గా తీశాను. ఈ తుఫాన్ ఏంటో కానీ గాలులు మాత్రం చాలా వచ్చేస్తున్నాయి. అసలు తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్నా కూడా వెంటనే కొండెక్కిపోతున్నాయి. అలా తులసమ్మ దగ్గర దండం పెట్టుకొని ఇలా ఐస్తో శివలింగాన్ని చేశాను. అభిషేకం అవి చేసేసుకొని ఇలా దండం పెట్టేసుకున్నాను. లోపల ఆరుకెళ్ళ దీపం వెలిగించాను. మార్నింగ్ వెలిగించుకోవచ్చు, ఈవినింగ్ కూడా వెలిగించుకోవచ్చు అని చెప్పేసి వెలిగించుకున్నాను నేను. ఇలా సింపుల్గా చేసేసుకున్నా, నాకు వచ్చినట్టు నాకు ఏది వచ్చో అది అలా సింపుల్గా చేసేసుకున్నానండి. అందరు ఎలా చేస్తారో నాకు తెలియదు, నా స్టైల్లో నేను ఇలా చేస్తున్నాను అని చెప్పేసి వీడియో అప్లోడ్ చేస్తున్నాను అంతే. చూడండి, పూలమాల చెప్పడం మర్చిపోయాను. మామయ్య గారికి నేనే అప్పటికప్పుడు పూలమాల చిన్నగా రెడీ చేసేసి అలా శివయ్యని అలంకరణ చేసుకున్నాను. చూడండి ఎంత నిండుగా ఉన్నాడు కదా. ఇది మా కార్తీక మొదటి సోమవారం పూజ ఇలా చేసేసుకున్నాను మార్నింగ్ టైంలో. మళ్ళీ ఈవినింగ్ కూడా చేసుకోవాలి, ఉపవాసం ఉన్నాను. ఈవినింగ్ కూడా చేసుకోవడానికి ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. పిల్లల స్కూల్స్ అవి ఉంటాయి అనుకున్నాను, బట్ హాలిడే ఇచ్చేసారు. ఇంకా ప్రశాంతంగా చేసేసుకున్నాను. స్లో అయినా పర్లేదు, దేవుడి దగ్గర ప్రశాంతంగా చేసేసుకున్నాను. శివ అష్టోత్తరం అవన్నీ చదువుకొని సింపుల్గా అలా అడవిడి లేకుండా ప్రశాంతంగా చేసుకున్నాను. మనకు కావాల్సింది అంతే కదా. దేవుడి దగ్గర ఎంతసేపు కూర్చుంటే అంత ప్రశాంతంగా ఉంటుందండి. నాకైతే కార్తీక మాసంలో అంత ప్రశాంతత ఎక్కడ ఉంటుంది అంటే ఓన్లీ పూజ గదిలోనే ఉంటుంది. ఎలా చేసుకున్నాను ఏంటి పూజ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో, ఇంకా ఈవినింగ్ ఇలా చిన్నగా పిండి దీపంతో నాకు వచ్చినట్టు నేను ఏమంటారు శివలింగాన్ని చేసుకొని అన్నాభిషేకం చేశాను. అభిషేకం చేసింది అదేం వీడియో తీయలేదు. ఉసిరి దీపం వెలిగించాను. శివలింగం దగ్గర ఉసిరి దీపం వెలిగించుకొని ప్రసాదము సేమియా పాయసం చేశాను. ఎక్కువ హడావిడి ఏం లేకుండా మామూలుగా సింపుల్గా సేమియా పాయసం చేశాను. ఉపవాసం ఉన్నాను, ప్లస్ అందులోనూ ఇంకా ఈ తుఫాన్ ఒకటి కదా, ఏది చేయాలన్నా ఓపిక లేదు, కరెంటు కూడా సరిగా ఉండట్లేదు, అందుకని చెప్పేసి ఎక్కువ ఏం చేయలేదు. జస్ట్ ఓన్లీ సేమియా పాయసం చేసి ఈవినింగ్ దండం పెట్టేసుకున్నాను. అసలు పూజలు చేస్తుంటే ఆ ప్రశాంతత వేరు కదండి, ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుందో. నాకైతే ఆ శివయ్యకు దగ్గరలో వెళ్ళి పూజ చేస్తూ ఉంటే శివయ్యకి ఎంత ఆనందంగా హ్యాపీగా ఉంటుందో మాటల్లో చెప్పలేను. నేనైతే అంత హ్యాపీగా ఉంటుంది నాకు. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అండి, Tuesday morning video. Already short upload చేశాను, ఇలా సింపుల్గా మళ్ళీ వీడియో తీశాను. మామూలుగా మార్నింగ్ లేసి ఇలా దండం పెట్టేసుకున్నాను. ఇది అండి నా స్టైల్లో నేను మొదటి కార్తీక సోమవారం పూజ ఎలా చేశాను ఏంటి అని చెప్పేసి చిన్న వీడియో తీసి అప్లోడ్ చేశాను. అంతే, ఎవరు చెడుగా కామెంట్ చేయకండి. అందరు ప్లీజ్ వీడియో నచ్చితే please like and share and subscribe my channel. Thank you for watching అండి. చూడండి ఎంత గాలులు, మార్నింగ్ నుంచి చాలా దారుణంగా ఉంది వాతావరణం. ఫుల్ గాలులు వచ్చేసి మబ్బులు కమ్మేసి ఎక్కువ గాలి వచ్చేస్తుంది. వాన ఇలా వస్తుంది అలా పోతుంది. కానీ చూడండి మా తులసమ్మ కొమ్మ ఇరిగిందండి ఈరోజు మంగళవారం కదా అని చెప్పేసి అది పైకి కూడా కట్టలేదు, దాన్ని తీయడానికి వీడ కూడా వీలు అవ్వదు కదా, అందుకని చెప్పేసి. Thank you for watching. Video నచ్చితే please like and share and subscribe my channel. Thank you for watching అండి. బాయ్. అందరు వీడియో చూస్తున్నాం కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వరా? Thank you. అందరు ఎలా ఉన్నా సేఫ్గా ఉన్నారా లేదా? మా సైడ్ అయితే పర్లేదండి, కాకపోతే కొంచెం గాలి అది ఎక్కువగా ఉంటుంది. Thank you for watching. Bye.